రోజు తప్పనిసరిగా సాయంత్రం వాకింగ్కి వెళ్ళటం నాకున్న ఒక మంచి హ్యాబిట్. వాకింగ్ చేసేటప్పుడు సన్సెట్ని అలాగే ఇంటికి వెళ్ళే పక్షుల్ని చూసి ఎంత ఆనందిస్తామో రకరకాల చెట్లని పళ్ళని చూసి కూడా మా ఫ్రెండ్స్ అందరం అంతే సంతోషిస్తాము. ఈ చెట్టు బంకపళ్ళ చెట్టు. ఇది ఖాళీ ప్రాంతాల్లో అలాగే అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. ఈ చెట్టు కాయల్ని బంకపళ్ళు అంటారు. కొన్ని ప్రాంతాల్లో నక్కెర పళ్ళు అని కూడా అంటారు. ఈ చెట్టు పళ్ళే కాదండి, ఆకుల్లో కూడా బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ చెట్లు ఎక్కువగా ఖాళీ ప్రాంతాల్లో అడవుల్లో పెరుగుతాయి. ఈ పళ్ళల్లో అయితే కాల్షియం, ఫైబర్, ప్రోటీన్ ఫుల్గా ఉంటాయి. ఈ పళ్ళను తీసుకోవటం వల్ల మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మోకాళ్ళల్లో గుజ్జు ఏర్పడి చక్కగా ఆ సమస్య తగ్గుముఖం పడుతుంది. దురద, అలర్జీలు ఉన్న వాళ్ళకి స్కిన్ మీద ఈ ఆకులతో తయారు చేసిన పేస్ట్ని కనుక రాసారంటే చక్కగా అవి తగ్గుతాయి. పళ్ళల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఎక్కువ. జీర్ణ సమస్యలు ఈ పళ్ళను తీసుకోవడం వల్ల తగ్గుతాయి. అలాగే చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇవి నోట్లో వేసుకొని చప్పరిస్తుంటే జెల్లీలాగా బంక బంకగా తీయగా ఉంటాయి. వీటి విత్తనాలనైతే తినరు. వీటిని తీసుకోవటం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది. అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ అనేవి చక్కగా కంట్రోల్ అవుతాయి. మీ ప్రాంతంలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం, వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.